పోతాము. లెక్చరర్ వింటెక్ రెండు సార్ రెండు టార్చర్ చేస్తాం. మాకు ఏదో ఒకటి న్యాయం జరిగే వరకు గవర్నమెంట్ గవర్నమెంట్ రావాలి, ఇక్కడ లోకల్ పొలిటీషియన్స్ రావాలి. మాకు న్యాయం జరిగే వరకు మేము ఇలాగే పోరాడుతూ ఉంటాం. లెక్చరర్ వింటెక్ రెండు కారకులే దీనికి. రెండిటి వల్ల మేము ట్వంటీ డేస్ నుంచి ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఫుడ్ లేకుండా నిద్ర లేకుండా చాలా సఫర్ అవుతున్నాం. అండ్ మా ఫ్యామిలీస్ కూడా చాలా హరాస్ చేస్తున్నారు వీళ్ళు. నిజంగా ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ ఉండే వాళ్ళందరినీ చాలా హరాస్ చేస్తున్నారు సార్. వింటెక్ లెక్చర్ వింటెక్ లెక్చర్ చైనీస్ యాజమాన్యం దౌర్జన్యాలు వింటెక్ న్యాయం లెక్చర్.
We want, we want, కావాలి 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 కావాలి. We want, we want, we want, కావాలి కావాలి.
జరగాలి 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 జరగాలి. Employment employment employment.
Common man voice మీ nandam. మనం తిరుపతి జిల్లా విమానాశ్రయం దగ్గర ఉన్నాము. మనం ఇప్పటికే చూసాం, చాలా ఫ్యాక్టరీల్లో చాలా దారుణాలు జరిగిపోతున్నాయి. ఇక్కడ వింటర్ లక్సర్ అనే పరిశ్రమలు, వింటర్ ఇంటర్ వింటర్ అనే పరిశ్రమ లక్సర్ వాళ్ళకి ఇచ్చేసినట్టు వాళ్ళు కొన్ని కోట్ల రూపాయలు కార్మికులకి బకాయి పడినట్టు తెలుస్తుంది. ఈ బకాయి పడిన దాన్ని అడిగినందుకు మీరందరూ కూడా ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పి ఉన్న పలంగా ఇంటికి పంపించడానికి ప్రయత్నం చేస్తుంది యాజమాన్యం, లక్సర్ యాజమాన్యం. ఈ పరిస్థితి మనం కానీ చూసామంటే అసలు వీటన్నిటి కారణమేంది? ఇంత ఉన్న పలంగా కార్మికుల్ని ఇంటికి పంపించడానికి కారణమేంది? ఏమిటి వీళ్ళ ధైర్యం అని చెప్పి మనం కానీ లోతుల్లోకి వెళ్ళి చూస్తే కేంద్ర ప్రభుత్వం మామూలుగా కార్మిక చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసి నాలుగు కోట్లకి పరిమితం చేసింది. దాంతో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కార్మికుల కార్మికులకి వ్యతిరేకంగా చాలా చట్టాలు తీసుకురావడం అనేది ప్రారంభమైంది. దీంతో ఈ యాజమాన్యాలు ప్రధానంగా వీళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా బయటకు తరిమేయడానికి వెయ్యి మందికి పైగా ఉన్న కార్మికుల్ని రెండు వందల మందికి పైగా తగ్గించారు. ఇప్పుడు అసలు రెండు వందల మంది మాత్రమే, వీళ్ళని కూడా ఇంటికి పంపమని చెప్పి చెప్పేశారు. వీళ్ళకి బకాయిలంతా కూడా ఇవ్వకుండా తరిమేసే ప్రయత్నం చేస్తున్నారని తెలుస్తుంది. కాబట్టి నేరుగా వాళ్ళతో మాట్లాడదాం. అసలు చాలా సీరియస్ పరిస్థితి కనబడుతుంది. అసలు వీళ్ళు చెప్పేది కూడా చైనీస్ పరిశ్రమలకు సంబంధించి కూడా చైనీస్ పరిశ్రమ వాళ్ళు డౌన్ డౌన్ అంటూ కూడా అంటూ కూడా చెప్తున్నారు. మనం నేరుగా వాళ్ళతో మాట్లాడదాం.
సిక్స్ ఇయర్స్ వరకు ఇక్కడ ఫుల్ ప్రొడక్షన్ రన్ అయింది. ఇక్కడ ఉండే ఇన్ఫర్మేషన్ ప్రకారము ఢిల్లీలో నోయిడాలో ఒకటి ఉన్నది లక్షేరు, ఇక్కడ వచ్చి ఒకటి ఉన్నది వింటెక్ వచ్చి ఇక్కడ ఒకటి ఉన్నది. ఇదేమరా అంటే వాళ్ళు ఇది కంప్లీట్ అయిపోయింది, ఇక్కడ ప్రాజెక్టులు అంతా కంప్లీట్ అయిపోయినాయి అనేసి వీళ్ళు లక్షేర్కి హ్యాండ్ ఓవర్ చేసినారు. లక్షేర్ అనేది లక్షేర్కి హ్యాండ్ ఓవర్ చేసినారు.
ఇంటి వాళ్ళు లక్ష వాళ్ళు. ఓకే ఓకే,
వాళ్ళు ఏం చెప్పారంటే మీ జాబులు అట్లే ఉంటాయండి, మీ జాబులు ఉంటాయి, మీకు ప్రాబ్లం లేదు, మీ జాబులను అన్నిట్లో అట్లే ట్రాన్స్ఫర్ చేస్తాం లక్షేర్కి, లక్షేర్ పెద్ద కంపెనీ, ఐఫోన్ కంపెనీ, అది ఇది అని చెప్పారు. ఓకేనా, మేము కూడా దానికి యాక్సెప్ట్ చేసాం.
నిజమేనా?
యాక్సెప్ట్ అంటే బాండ్లో సైన్ చేసాం. ఇక్కడ ఉన్న ఇంతకుముందు టూ థౌజండ్ ఎంప్లాయీస్ ఆపరేటర్స్ ఉన్నారు, మేమంతా ఇంజనీర్స్ అనమాట. ఇక్కడ ఇక్కడ ఉండే టోటల్ ఇంజనీర్స్ ఇంజనీర్స్ ఉండేది ఇక్కడ.
ఇంజనీర్ ఇంజనీర్స్
ఇక్కడ టూ టూ థౌజండ్ మెంబర్స్ ఆపరేటర్స్ని పంపించేశారు, వాళ్ళకి ఎటువంటి ప్రయోజనము లేదు. ఇంతకుముందు ఇదే నార్మల్ ఇలా పంపి ఇవ్వకుండా తరిమేసినారు బయట.
వాళ్ళకి ఎటువంటి నష్టపరిహారం ఇవ్వకుండానే తరిమేసినారు.
Two thou two thousand operators బయట వెళ్ళిపోయినారు.
okay,
ఏడు ఇప్పుడు వచ్చిందా ఫైవ్ హండ్రెడ్ ఉన్నారు, ఫైవ్ హండ్రెడ్ నుండి టూ ఫిఫ్టీ వరకు వచ్చారు. టూ ఫిఫ్టీలో ఇప్పుడు ఆగారు.
వచ్చారు.
ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే లక్షేర్ అనే కంపెనీ మాకు సంబంధం లేదండి, మీరు మీరు వచ్చి వింటెక్తో మాట్లాడుకోండి అని చెప్పారు. వింటెక్ వాళ్ళు అడిగితే ఏమని చెప్తున్నారంటే మీకు ఈ ఆగస్టు మంత్ శాలరీ వరకు ఇస్తాము, తర్వాత మాకు తెలియదండి, తర్వాత వచ్చిన ఆగస్ట్ నుండి తర్వాత ఈ ఈ మంత్ శాలరీ వరకే మీకు పే చేస్తాం, తర్వాత మీరు మాకు సంబంధం లేదు, మీరు ఎక్స్ ఎంప్లాయీస్ ఇక్కడ వింటెక్ కంపెనీకి.
ఈ పరి
మేము ఇప్పుడు ఏం చేయాలి, మా ఫ్యామిలీస్ ఉంటాయి, మా సిచ్యువేషన్ ఏమి, ఎంతమంది మమ్మల్ని నమ్ముకొని మా ఫ్యామిలీస్ ఎన్ని ఉంటాయి, ఓకేనా. ఇప్పుడు ఇవన్నీ ఎవరు మాకు ఇచ్చేస్తారు?
మేము వీళ్ళు ఇచ్చేటప్పుడు మేము ఈ కండిషన్స్ అంతా మాట్లాడుకోలేదా?
కండిషన్స్ మాట్లాడాం. ట్రైపార్ట్ అగ్రిమెంట్లో ఏం చేసామంటే అగ్రిమెంట్ ఉన్నది.
మాట్లాడి అగ్రిమెంట్ కూడా సంతకం అయింది
అగ్రిమెంట్లో ఏమంటే మేము వింటెక్ నుండి లక్షేర్కి హ్యాండ్ ఓవర్ అవుతున్నాము విత్ స్టాఫ్తో సహా. మా వర్క్ యాజ్ it ఈజ్గా రన్ అవుతుందండి.
స్టాఫ్తో పాటు.
స్టాఫ్ మేము స్టాఫ్ మేము స్టాఫే ఇక్కడ ఉండేది, ఆపరేటర్ కాదు, నార్మల్గా స్టాఫే. స్టాఫ్ని హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం మీకు, మా స్టాఫ్ని కంటిన్యూ చేస్తున్నాం. వాళ్ళ గ్రాడ్యుయేటీ ఈఎల్ మాత్రం క్లియర్ చేశారు అంతే. ఈఎల్ మాత్రం ఒక ఎయిటీన్ థౌజండ్ ఏదో అమౌంట్ వచ్చింది మాకు.
ఇప్పుడు బకాయి ఎంత ఉన్నారు వాళ్ళు?
వాళ్ళు మాకు ఈ మంత్ శాలరీయే, నెక్స్ట్ మంత్ నుండి మేము ఇవ్వము అనేసి అంటున్నారు. మా జాబ్ కావాలి, మా మేమేం వాళ్ళ బకాయిలు మనకేం లేదు, ఈ మంత్ శాలరీ వరకు ఇవ్వాలి.
ఇప్పుడు మన బకాయిలు ఏం లేదు మనకి.
మనకేం అంటే ఫర్దర్గా నెక్స్ట్ శాలరీ ఇవ్వము, మీరు వింటెక్ ఎక్స్ ఎంప్లాయీస్ అనేసి అంటున్నారు వాళ్ళు. ఓకే,
ఇప్పుడు వీళ్ళని కంటిన్యూ చేయరంటున్నా మిమ్మల్ని, ఏం కారణం ఏమి?
మమ్మల్ని కంటిన్యూ చేయరంట ఆగస్ట్. కారణం ఏమంటే వాళ్ళ దగ్గర ప్రాజెక్ట్ లేదంట, జిఎస్టీ ఇష్యూ ఒకటి ఉన్నది.
ఎందుకు కొన్నారు వాళ్ళు అయితే?
అలా మేము అదే అడుగుతున్నాం. మాకు ఇప్పుడు ఏం రా అంటే ఆ మేనేజ్మెంట్ అయినా సరే ఈ మేనేజ్మెంట్ అయినా సరే మాకు కంటిన్యూటీ ఎంప్లాయ్మెంట్ కావాలి. కంటిన్యూటీ ఎంప్లాయ్మెంట్ ఇస్తే మేము మా వర్క్ మేము యాజ్ it ఈజ్గా మేము ఫాలో చేసుకుంటాం.
మీ పేరేం పేరన్నా?
బాలాజీ.
ఇది బాలాజీ గారు చెప్పింది విన్నాం కదా మనం. అసలు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాలే వీటన్నిటికీ కారణమని మనకు కనబడుతుంది. ఎందుకంటే చాలా మనకి వందల చట్టాలు కార్మికులకు అనుకూలంగా ఉండే చట్టాలని నాలుగు కోట్ల కింద మార్చేసి మొత్తం యాజమాన్యాలకి ఆ హక్కులు ఎక్కువ పెంచేశారు, కార్మిక హక్కులన్నీ రద్దు చేసేశారు. దీనికి కారణం ఈ యాజమాన్యాలకి రెక్కలు వచ్చేసాయి. మనం చూసాం, కార్బన్ వాళ్ళు చేసిన వ్యవహారం మనం చూసాం. ఇప్పుడు ఇంటాక్ వాళ్ళు, లక్సర్ వాళ్ళు చేసిన వ్యవహారాన్ని మనం చూస్తున్నాం. కోట్ల రూపాయలు వాళ్ళు బకాయి ఉన్నారు, లేకపోతే వేరే వాళ్ళు బకాయిలు ఉన్నారని చెప్పేసి కార్మికుల్ని ఇబ్బంది పెట్టడం ఏంది? అసలు వాళ్ళని ఇంటికి పంపించడానికి ప్రయత్నం చేయడం ఏంది?
ఇంకో విషయం ఇంకో
అసలు మామూలు ఇంజనీర్ మామూలు వ్యక్తులు కాదు వీళ్ళు, పెద్ద పెద్ద చదువులు చదివిన ఇంజనీర్లు. ఇంజనీర్లనే అసలు అగ్రిమెంట్లో సంతకం పెట్టిన తర్వాత వ్యవహారం ఏంది చెప్పండి.
ఇంకో విషయం ఏమరా అంటే ఇక్కడ వచ్చిన మనకి కంపెనీలు వచ్చి మన గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఇక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి బయట దేశం నుండి వస్తున్నాయి కదా, ఇప్పుడు చైనా నుండి వచ్చినదండి. వాళ్ళకి ఏమని చెప్పించిందంటే వింటెక్కి మాకు దాదాపు ten thousand eight ninety eight jobs ఇక్కడ ఇవ్వాలి ఓవరాల్గా
వీళ్ళు ఏం చేస్తారులే, ఎక్కడికక్కడ అంటే అనేక రాష్ట్రాలు, ఇప్పుడు తమిళనాడు ఉంది, అదేవిధంగా వేరే వేరే ఊర్లలో ఉన్నారు,
Ten thousand ninety eight
per year ten thousand ninety eight jobs ఇక్కడ ప్రొవైడ్ చేయాలి.
విజయవాడలో ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తారులే, ఎవరి పాటు వాళ్ళు వెళ్ళిపోతారట అని చెప్పేసి ఒక చిన్న చూపుతో మిమ్మల్ని తీసేయడం జరిగింది.
ఇప్పుడు ఈ కంపెనీ ఏంది ఓన్లీ ఇంత స్టాఫ్ అనేసి ఉండాలి ఇక్కడ, ten thousand ninety eight members ఉండాలి ఇక్కడ.
కానీ కంపెనీ రూల్ ప్రకారం ఏదైతే మనం
తిరుపతి జిల్లాలో వింగ్టెక్ మొబైల్ కమ్యూనికేషన్ సంస్థ వెయ్యి అరవై ఒక్క కోట్ల పెట్టుబడులకు ఎస్ఐపిబి ఆమోదం తెలిపింది. ఈ సంస్థ ద్వారా పదివేల తొంభై ఎనిమిది ఉద్యోగాలు లభించనున్నాయి.
మిమ్మల్ని తీసేయాలనుకుంటారో మీకు సెటిల్మెంట్ చేసి మీ యొక్క ఉద్యోగాలు సెటిల్మెంట్ చేసిన తర్వాతే కంపెనీ మిమ్మల్ని నుంచి బయటకు తీయాలి.
కానీ వీళ్ళంత అచీవ్ కాలేదనేసి లక్షేర్ వాళ్ళకి ఏమని చెప్పారంట, మేము టూ థౌజండ్ సిక్స్కి వచ్చి ట్వంటీ సిక్స్కి వచ్చి ఫైవ్ థౌజండ్ ఉద్యోగాలు మేము కల్పిస్తాము, తర్వాత వచ్చిన ఇంకో టూ థౌజండ్ ట్వంటీ సెవెన్కి వచ్చిందా ఇంకొక ఫైవ్ ఫైవ్ థౌజండ్ ఇస్తాము, ఓవరాల్గా టెన్ థౌజండ్ మీకు టూ ఇయర్స్లో కంప్లీట్ చేస్తాము అనేసి చెప్పారంట,
అదే మీరు ఏదైనా తప్పు చేస్తున్నారనుకో, మిమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టుంటారు, ఏ విధంగా మిమ్మల్ని హింసించుంటారు, మిమ్మల్ని ఏ విధంగా ప్రశ్నించుంటారు, మీ పైన ఎన్ని ఒత్తిళ్ళు వచ్చి ఉంటుంది అనేది
హామీ ఇచ్చారు.
హామీ ఇచ్చారు మాకు.
మనకు తెలుసు. కానీ ఈజీగా యాజమాన్యం అనేది మనల్ని రోడ్డును పడేసి ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోయారు.
ఇప్పుడేమరా అంటే వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవడంలో వీళ్ళు మమ్మల్ని పట్టించుకోవడం. మేము గవర్నమెంట్ని ఏం అప్పీల్ చేస్తున్నామంటే ఇక్కడ ఉండేది కంపెనీలని కొద్దిగా ఫోకస్ చేయాలి.
దీనికి పూర్తి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో, ప్రభుత్వం అంటే దీన్ని మీ మిమ్మల్ని అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని మంచి మనసుతో కలెక్టర్ గారు స్పందించాలి.
ఇది వచ్చి సీఎం గారికి దగ్గర ఉండేది, తిరుపతిలో ఉండేది. నేనేమంటున్నానంటే సీఎం వాళ్ళంతా సీఎం కానీ డిప్యూటీ సీఎం కానీ నారా లోకేష్ గారు కానీ ఇక్కడ ఫోకస్ చేయాలి.
అదేవిధంగా కార్మిక శాఖ నుండి కార్మిక అధికారులకు స్పందించాలి,
ఇక్కడ ఎందుకు ఫోకస్ చేయాలని అడుగుతానంటే ఇక్కడ చాలామంది ఎంప్లాయ్మెంట్స్ ఉంటుంది. ఇక్కడ ఈఎంసీ
ఇది
స్పందించి మీకు న్యాయం
అని
సీఎం గారి సొంత జిల్లా, ఇది
చేయాలి.
ఇది సీఎం గారి
గారి
ఎవరైతే కంపెనీలో
సొంత జిల్లా,
సొంత జిల్లా,
మోసం చేస్తారో వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టాలి.
దగ్గర నియర్ బైలోనే ఒక ఫార్టీ ఫిఫ్టీ కిలోమీటర్ దగ్గరలోనే ఉంటారు
నువ్వు వంద రూపాయలు తీసుకొని మిమ్మల్ని ఎవరైనా
బాలాజీ
సీఎం గారు కూడా.
మోసం చేస్తారంటే
సీఎం గారు రావాలి.
రావాలి, సీఎం గారు రావాలి, ఓకేనా.
వాళ్ళకి కేసులు పెట్టి బెదిరిస్తారు కదా.
ఇది
ఇక్కడ వచ్చిందా ఈఎంసీ ఫీల్డ్, ఇది ఈఎంసీలో రెండు ఉన్నాయి మెయిన్.
ఇంతమందిని మోసం చేసినటువంటి కంపెనీ ఏదైతే నడుపుతున్నటువంటి దర్జాగా ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోవడం జరిగింది.
ఇక్కడ మొబైల్ మొబైల్ కంపెనీ ఇక్కడదా మెయిన్. రియల్మీ మొన్న రిలీజ్ అయింది కదా, ఇక్కడదా రెడీ
ఎందుకు పట్టించుకోలేదు?
ఇక్కడితో
అయింది.
ఎప్పటికైనా
తయారవుతుంది
ఇక్కడే ఫార్టీ
ఎక్కడున్నా సరే ప్రభుత్వం దీన్ని చొరవ
రియల్మీ ఇక్కడే.
ఫార్టీ థౌజండ్ మొబైల్ ఇక్కడ రన్ అయిందండి.
తీసుకొని బయటికి తీసుకొని వచ్చి మీకు న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంది.
ఇప్పుడు
ప్రపంచమంతా చాలా పెద్ద ప్రసిద్ధిగాంచిన ఆ
ఈ న్యాయం జరిగేంత వరకు సిఐటి
రియల్మీ అనేది
రియల్మీ ఫోన్ ఇక్కడ
కమిటీ
forty thousand
తయారవుతుంది.
నుండి, జిల్లా కమిటీ నుండి, నుండి మీకు పూర్తి మద్దతు మేమందరూ కూడా మీతో పాటు.
forty lakhs mobile run అయింది. కాస్ట్ వచ్చి forty thousand mobile cost. Okay.
మనం బాలాజీ గారు చెప్పిన మాటలన్నీ విన్నాం మనము. అసలు మామూలుగా మన ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో ఉపాధి కల్పిస్తామని చెప్పి చెప్పుకొస్తున్నారు. అయితే ఇప్పుడు ఇక్కడ పరిస్థితి మనం చూసామంటే ఉన్న ఉద్యోగాలన్నీ పీకేస్తామంటే చోద్యం చూస్తూ ఉంటారు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి వెంటనే నారా లోకేష్ గారు ఈ ప్రాంతం ఈ ఈ ప్రాంతం అభివృద్ధి కోసం గతంలో సెల్ఫీలు తీసుకున్నారని చెప్పి ప్రచారం ఉంది. చాలా సంతోషం, సెల్ఫీలు తీసుకోవాల్సిందే, ఖచ్చితంగా అభివృద్ధి చేయాల్సిందే. అయితే ఈ విషయాల్ని జోక్యం చేసుకోకపోతే నిన్న మొన్నటి వరకు కార్బన్లో ఒక కథ నడిచింది. అక్కడ మొత్తం ఐడెంటిటీ కార్డులంతా పెరుక్కొని ఇంటికి తరిమేసే, ప్రశ్నించే వాళ్ళందరినీ తిరిమేసే ప్రయత్నం చేశారు. అక్కడ ఉన్న పలంగా ఇప్పుడు వెయ్యి మందికి పైగా ఉన్నదాన్ని రెండు వందల యాభై మందికి కుదించారు. రెండు వందల యాభై మందిని కూడా ఇంటికి తరిమేసే ప్రయత్నం ఇక్కడ లక్సర్ కంపెనీ ప్రయత్నం చేస్తుంది. ఇంటెక్స్ లక్సర్లు జవాబుదారితనంగా ఉండాలని చెప్పేసి ఇక్కడ ఉండే కార్మికులందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడంతా మామూలు సాధారణ వ్యక్తులు కాదు, మొత్తం ఉన్నత చదువులు చదివి ఇంజనీర్లు అయిన వాళ్ళు, అది అందులో సెల్ ఫోన్ నైపుణ్యంలో మంచి నైపుణ్యత సాధించిన వాళ్ళు. ఎంఐ ఫోన్లు మనం అందరూ కూడా ఇష్టంగా వాడే ఫోన్ అది.
Realme Realme, Oppo, ఇంతకుముందు నోకియా రన్ అయింది, Samsung, one plus tab, ఫోన్లన్నీ ఇక్కడే తయారు.
Realme, Oppo, Nokia, అసలు ఫోన్లన్నీ ఇక్కడే తయారవుతా ఉన్నాయండి.
మెయిన్ వచ్చి వింటెక్ అండి, ఇక్కడ ఈ ఏరియాలో వింటెక్ మెయిన్.
కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో వెంటనే ఆ ప్రభుత్వం జోక్యం చేసుకోవాలా. ఇక్కడ ఈ ప్రాంతంలో విమానాశ్రయం ప్రాంతంలో ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో చాలా దారుణాలు జరుగుతున్నాయి, కార్మికుల మీద దాడులు జరుగుతున్నాయి. వెంటనే జోక్యం చేసుకొని వెంటనే వీళ్ళ సమస్యని పరిష్కరించాలి. బకాయిలన్నింటినీ కూడా వాళ్ళ చేత ముక్కుపిండి వసూలు చేసి కార్మికుల్ని ఇక్కడ కంటిన్యూ చేసే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి లోకేష్ గారు చెప్పే మాటలు చేతల్లో చూపించడానికి ప్రయత్నం చేయాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ డిమాండ్ చేస్తుంది.
ఏంది టూ ఇయర్స్గా ఒక ఇంక్రిమెంట్ కూడా లేదు, అదే శాలరీతో వర్క్ చేస్తున్నారు. కానీ కంపెనీ ఉన్నది కదా ఆలోచనతో వర్క్ చేశారు, ఓకేనా. దాని తర్వాత టూ ఇయర్స్గా ఒక్కరికి కూడా వన్ ఒక్క పైసా కూడా వేయలే ఈ లెక్చర్ కంపెనీ కానీ వింటెక్ కంపెనీ కానీ. నాశనం చేసి అందరం రోడ్డు మీద పెట్టేశారు.
ఓకే.